దేశం బలంగా ఉండాలంటే పెద్ద ఫ్యాక్టరీలే కాదు, గ్రామాలే దేశానికి ప్రాణం. ఈ మాటలు చెప్పింది ఎవరో తెలుసా? స్వాతంత్ర భారతదేశాన్ని ఆర్థిక దిశ చూపించిన మహానుభావుడు జేసీ కుమారప్ప. 4వ జనవరి ఒక గొప్ప ఆర్థికవేత్త జన్మించిన రోజు. అతను కేవలం ఎకనామిస్ట్ కాదు, గాంధీజీ ఆలోచనలను ఆర్థిక విధానంగా మార్చిన వ్యక్తి. అందుకే ఆయనను ఫాదర్ ఆఫ్ గాంధీయన్ ఎకనామిక్స్ అని పిలుస్తారు. 1892లో జన్మించిన కుమారప్ప ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్ళారు. అక్కడ మోడర్న్ ఎకనామిక్స్ నేర్చుకున్నారు. కానీ తిరిగి భారతదేశంకి వచ్చిన తర్వాత ఒక ప్రశ్న వెంటాడింది. ఈ ఆర్థిక శాస్త్రం పేద రైతులకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇక్కడే ఆయన జీవితం మలుపు తిరిగింది. మహాత్మా గాంధీని కలిశారు. గాంధీజీ చెప్పిన మాటలు: ఆర్థిక వ్యవస్థ మనుషుల కోసం ఉండాలి, మనుషుల ఆర్థిక వ్యవస్థ కోసం ఉండాలి అని. ఆ మాటలు కుమారప్ప గుండెల్లో బలంగా ఉండిపోయింది. కుమారప్ప ఏమి నమ్మారు? గ్రామ స్వావలంబనత, చిన్న పరిశ్రమలు, రైతు అండ్ కూలీ గౌరవం, ప్రకృతిలో సామాన్యత. అతను చెప్పిన ముఖ్యమైన విషయం, ప్రాఫిట్ కంటే పీపుల్ ముఖ్యం. ఈ ఆలోచన నేటి సస్టైనబుల్ డెవలప్మెంట్, లోకల్ ఫర్ వోకల్కి పునాది. స్వాతంత్ర ఉద్యమంలో కుమారప్ప పాత్ర కూడా కీలకం. ఆర్థిక నివేదికలు, గ్రామీణ అధ్యయనాలు, బ్రిటిష్ పాలన భారతాన్ని ఎలా దోచుకుంటుందో ప్రపంచానికి చూపించాడు. అతని రచనలు ఎకనామిక్ ఆఫ్ ప్రివరెన్స్ లాంటి పుస్తకాలు నేటికీ గొప్పవే. ఈరోజు ప్రపంచం ఏమి మాట్లాడుతుంది? Sustainable living, rural empowerment, inclusive growth. ఇవి అన్నీ జేసీ కుమారప్ప 70 ఏళ్ల క్రితం చెప్పాడు. గ్రామం బలంగా ఉంటే దేశం ఎప్పటికీ బలంగా ఉంటుంది. 4వ జనవరి జేసీ కుమారప్ప జన్మించిన రోజు. ఒక ఆలోచన, ఒక దారి, ఒక దేశ భవిష్యత్తు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.